Hello friends, Pahalgam Kashmir incident అనేది ఒక్కసారిగా అందరిలో ఆందోళనను, భయాన్ని, బాధను మిగిల్చింది అనుటలో ఎంత మాత్రం కూడా సందేహం లేదు. ఎందుకంటే టూరిస్టులుగా భారతదేశంలో ఉన్నటువంటి వ్యక్తులు ధనికులు కావచ్చు, పేదవాడు కావచ్చు, మధ్యతరగతి వాడు కావచ్చు, అనేక మంది ఆ యొక్క కాశ్మీర్ అందాలను చూసి మరి ఆ యొక్క ఆహ్లాదకరమైనటువంటి ప్రదేశాన్ని వీక్షించి సంతోషంగా వెనుదిరిగి రావచ్చు అన్నటువంటి ఉత్సుకతతో మరి కాశ్మీర్ అందాలను చూడటానికి వెళితే ఒక్కసారిగా ఉగ్ర మూకలు దాడి చేసి విచక్షణ రహితంగా కాల్చి చంపినటువంటి విధానం పలువురిని మరి శోకసంద్రంలో ముంచిందనటలో ఎంత మాత్రం కూడా అతిశయోక్తి లేదు. ఎంత బాధ కలిగిందంటే ఒక్కొక్కళ్ళని మీరు హిందువులా అని చెప్పి హెచ్చరించి ముక్కలు ముక్కలుగా వాళ్ళని కాల్చి చంపినటువంటి సంఘటన. భర్తను చంపిన తర్వాత భార్య కూడా నన్ను చంపు అంటే హేళనగా నవ్వుతూ తోటాలతో వాళ్ళని చింద్రం చింద్రం చేసి మరి చంపినటువంటి సంఘటన. భారతదేశంలో సైనిక శక్తి ఎక్కడ ఉంది? భారతదేశంలో సైనిక శక్తిని ఎందుకు పెంపొందించట్లేదు? భారతదేశంలో ఆర్మీ వ్యవస్థను ఎందుకు పటిష్టం చేయట్లేదు అనేటటువంటి బాధ, అనేటటువంటి ఆక్రందన, అనేటటువంటి ఆలోచన ప్రతి ఒక్కరిలో కూడా కలుగుతుంది. శాంతి కలిగిన దేశం, శాంతి కలిగిన దేశం, శాంతి కలిగిన దేశం అని ప్రతి దేశం కొనియాడటమే ముఖ్యం కాదు. భారతదేశంలో లక్ష కోట్లైనా సరే, లక్షల కోట్లైనా సరే ఎప్పటికప్పుడు సైనిక శక్తిని పెంచుకోవాల్సినటువంటి అవసరత ఉందని చెప్పేసి గవర్నమెంట్ గుర్తించాల్సినటువంటి బాధ్యత ఉంది. మరి హోమ్ మినిస్టర్ కావచ్చు, కేంద్ర హోమ్ మినిస్టర్ అమిత్ షా కావచ్చు, తర్వాత మరి ప్రధానమంత్రి గారు మోడీ గారు కావచ్చు, పటిష్టమైనటువంటి సైనిక శక్తిని పెంచుకోవాలి. ఇలాంటి సంఘటనలు ఎన్ని చూడాలి, ఇలాంటి బాధాకరమైనటువంటి సంఘటనలు ఎన్ని మనం చూడాలి? అవునంటారా కాదంటారా ఫ్రెండ్స్? ఎందుకంటే అక్కడ కకావికలమై ఉక్కిరి బిక్కిరై ఉత్కంఠత నెలకొని మరి ఆ యొక్క ఉగ్ర దాడికి గురై ఉగ్రమూకల కబంధ హస్తాల్లో చిక్కి మరి అమాయకమైనటువంటి వ్యక్తుల యొక్క ప్రాణాలను కోల్పోవడం అనేది ఎంత బాధాకరం, ఎంత విచారకరం, ఎంత ఆందోళనకరం, ఎంత ఆక్రందనకరమో ఒక్కసారి ఆలోచించాలి మనమంతా. ఇలాంటి ఇన్సిడెంట్లు జరుగుతూనే ఉన్నాయి దేశంలో. ఇలాంటి వాటిని అరికట్టాలి. వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళ, ఇంకా పక్క దేశం వాళ్ళ అనే దానికంటే వాళ్ళని కోకట్ట వేళ్లతో పెకిలించి వేయాలి.
క్షణక్షణము, అనుక్షణము, ప్రతి అంగుళము పరీక్షించి, వీక్షించి, అన్వేషించి వాళ్ళని పట్టుకొని సంహరించాల్సినటువంటి బాధ్యత భారతదేశ సైనికులకు ఉంది. భారతదేశాన్ని పరిపాలిస్తున్నటువంటి ప్రధానమంత్రి గారు కావచ్చు, హోమ్ మినిస్టర్ కావచ్చు, వీళ్ళందరూ కలిసి తగ్గినటువంటి చర్యలు తీసుకోవాల్సిందే. సంతోషంగా వెళ్ళినటువంటి అభాగ్యులు ఆ విధంగా అన్ఎక్స్పెక్టెడ్గా ఎటు నుంచి వచ్చి ఎవరు చంపుతారో తెలియనటువంటి స్థితిలో మరి ఉగ్ర మూకల దాడికి చింద్రమైనటువంటి శవాలకి ఏం చెబుతారు ఈ ప్రజాపాలకులు? వాళ్ళ సంఘటన చూసినా, అలా చనిపోయినటువంటి స్థితి చూసినా, మిగిలిన వారి యొక్క ఆక్రందనను, ఆర్తనాదాలు చూసినా కానీ మనసు ఒక్కసారిగా చలించి వేసింది. కాబట్టి సైనిక శక్తిని పెంచుకుంటూ పోవాలి. ఉగ్ర మూకలని, ఉగ్రదాడుల్ని నుంచి మనం కాపాడుకోవాలంటే భారతదేశం ఇంకా పటిష్టమైనటువంటి బలమైనటువంటి దేశంగా వెలుగొందాలి. కాబట్టి దీనికి రాజకీయ నాయకులంతా కూడా మరి ఈ యొక్క సైనిక శక్తిని పెంపొందించుకోవడానికి ఆర్థిక వనరులను తయారు చేసుకొని మరి పటిష్టమైనటువంటి బలవంతమైనటువంటి దేశంగా భారతదేశం ఉంటేనే ప్రతి దేశానికి కూడా వెన్నుదన్నుగా నిలబడుతుంది. ప్రతి దేశం కూడా భయపడుతుంది. ఉగ్రమూకలు హిందువా అని చెప్పేసి అడిగి మరీ చంపుతున్నారంటే ఎంత నిర్దాక్షిణమైనటువంటి పరిస్థితిలో ఉన్నాం, ఎంత దారుణమైనటువంటి పరిస్థితిలో ఉన్నాం, ఎంత దయనీయమైనటువంటి స్థితిలో ఉన్నామో ఒక్కసారి ప్రతి ఒక్కరు యోచన చేయాల్సిందే. ప్రజాపాలకులారా, మీరు ఒక్కసారి యోచన చేయండి. ఇలాంటి సంఘటనలు మరలా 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 పునరావృతం కాకుండా పూర్తిగా సమూలంగా సంహరించాలి ఉగ్రమూకలను. కాబట్టి ఇలాంటి విషయాల్ని ఇలాంటి విషయాల్ని మాట్లాడాలంటేనే కొంచెం బాధ అనిపిస్తుంది. కానీ ఏది ఏమైనా ఇలాంటి విషయాల్ని పూర్తిగా సమూలంగా, ఎందుకంటే విలువైనటువంటి కోట్లు పెట్టినా కూడా రానటువంటి ప్రాణాలు, అభంశుభం తెలియనటువంటి వ్యక్తులు, టూరిస్టులు అందాలు తిలకించాలి, కాశ్మీర్ అందాలను ఆస్వాదించాలని చెప్పేసి వెళ్ళినటువంటి వ్యక్తులు ఈరోజు శవాల గుట్టలుగా మారారు. దీనిపై మీరంతా స్పందించాలి. దీనిపై మీ అమూల్యమైనటువంటి సమాచారాన్ని, దీనిపై మీ అమూల్యమైనటువంటి కామెంట్ను వ్యక్తపరచండి ఫ్రెండ్స్. కాబట్టి ఈ వీడియో పది మందికి చేరేటట్లు ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఎందుకంటే సమాజం బాగుంటేనే అందరూ బాగుంటారు. పటిష్టమైనటువంటి శాంతి భద్రతలు కలిగినటువంటి దేశంగా వర్ధిల్లాలని అందరూ కోరుకుందాం. జై హింద్.